చాలా మంది చనిపోయిన తర్వాత మన జీవితం ఇంతటితో అయిపోయిందని అనుకుంటారు. కానీ చాలా మంది చనిపోయిన తర్వాత మరొక జీవితం ఉంటుందని కూడా నమ్మే వాళ్ళు ఉన్నారు. మంచి చేస్తే స్వర్గానికి, చెడు చేస్తే నరకానికి వెళ్తారని చాలా మంది చెప్తారు. కానీ కొన్ని మతాలు చనిపోయిన తర్వాత మరొక జీవితం ఉండదని నమ్ముతారు. కానీ వీటికి ఎటువంటి ఆధారాలు లేవు. అందుకే అమెరికాకి చెందిన డాక్టర్ జెఫ్రీ లాండ్ ఈ మిస్టరీని ఛేదించాలని రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. అందుకోసం 5000 మరణాలపై రీసెర్చ్ అనేది చేశారు. అండ్ దీనికోసం ఒక ఫౌండేషన్ అనేది స్థాపించారు. ఆ ఫౌండేషన్ పేరు రియల్ డెత్ ఎక్స్పీరియన్స్. ఈ రీసెర్చ్ ఆధారంగా ఏం తెలిసిందంటే, చనిపోయిన తర్వాత కూడా మరొక జీవితం ఉంటుందని తెలిపారు. అండ్ మరణం సమయంలో మన శరీరం నుంచి ఆత్మను వేరు చేయడానికి, అక్కడ ఏం జరుగుతుందో చూడడానికి, వినడానికి అవకాశం అనేది ఉంటుందంట. అండ్ మన శరీరం మీద నుంచి అటు ఇటు కొట్టుమిట్టలాడతామంట. అమెరికాకి చెందిన డాక్టర్ జెఫ్రీ లాండ్ ఈ విషయాన్ని తెలిపారు. అంతేకాకుండా చనిపోయిన తర్వాత వాళ్ళకి ఇష్టమైన వాళ్ళను లేదా వాళ్ళకి ఇష్టమైన జంతువును చూడడానికి అనేది వెళ్తారంట. ఈ విషయాన్ని డాక్టర్ జెఫ్రీ లాండ్ తెలిపారు. అండ్ దీనికి ఎగ్జాంపుల్గా ఒక మహిళ గుర్రపు స్వారీ చేస్తుండగా స్పృహ కోల్పోయారంట. ఆమెను అక్కడ నుంచి నడిపించుకుంటూ తీసుకువచ్చారు. అండ్ ఆ తర్వాత రోజు ఆమెకు స్పృహ వచ్చిన తర్వాత ఆ రోజంతా అక్కడ ఏం జరిగిందో మొత్తం ప్రతి విషయాన్ని చెప్పారంట. ఆమెతో వచ్చిన వాళ్ళు కూడా అదంతా నిజమే అని వాళ్ళతో చెప్పడంతో చాలా ఆశ్చర్యపోయారంట. కానీ వాటికి సరైన వివరణ అనేది లేదు అని కూడా చెప్పారు. ఆమెకు స్పృహ లేకపోయినా అక్కడ ఏం జరిగిందో మొత్తం విషయాన్ని చెప్పారని డాక్టర్ లాండ్ చెప్పారు. నిజానికి గతంలో చాలా మంది చనిపోయి బ్రతికామన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎగ్జాంపుల్ గా క్రిస్టినా స్టామ్, అనితా బుర్జని. కానీ ఇందులో నిజమేం లేదని సైంటిస్టులు దీన్ని కొట్టిపాడేశారు. అండ్ మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.